తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యూషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ జగన్నాథ్ ట్రావెల్స్ అండి మేము హైవే పెట్రోలింగ్ అండి ఖమ్మం టు సూర్యాపేట మన వెహికల్ ఇది త్రీ వై జీరో ఫోర్ அது காத நீண்ட Ah, tá 啊，对，两个了。三 Aya tu kanika an irgendwo ici Ma cha ka mena aya kinda h yelled as byah U kutui lar gin unconditional Wa ila minha kua Aya ia sak ideas Aya baそして kemelRo M yerde remikfまあ Meangano egmautku Kaunang Ko ko อ๋ออย่ิลเล่นสมุขอาวุธอะไ

దగ్గర కిలోమీటర్లు వచ్చాడు అది సడన్గా ఇలా వచ్చాడు అక్కడ నుంచి పడిపోయింది వేక్కుంటే వెళ్ళిపోయింది ఇలాగా అలా వెళ్ళిపోయినా మేము ఎదట్లో ఉన్నాం కాబట్టి ఏంటంటే ఉండడం వల్ల మాకు ఏమీ కానీ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు వాళ్ళు గట్టిగా ఒక పది నిమిషాల వరకు అలా ఎవరో హెల్ప్ చేసినట్లు అసలు ఆ పైన అర్థం తీస్తేనే కానీ గాలి తగ్గండి హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్తున్నాడు నిద్ర మన వెళ్తాం నేను లెఫ్ట్ సైడ్ మాధ్యంలో వస్తున్నాండి ఈ మాధ్యంలో వస్తున్నాను ఆ మధ్యలో రెండు మళ్ళీ ఉన్నాయి ఈ ఇది సరే లెఫ్ట్